శ్రీ భద్రకాళి పెద్దమ్మ తల్లి జ్యోతిషాలయం. భర్త పరస్త్రీ వ్యామోహం, భార్య పరపురుష సహవాసం నుండి విడిపించడానికి మీరు ఇష్టపడిన వారు మీ నుంచి దూరమై ఉంటే స్త్రీ వశీకరణ, పురుష వశీకరణ, ప్రేమ, వివాహ సమస్యలు, అత్తాకోడళ్ల సమస్య, భార్యాభర్తల సమస్య, లైంగిక సమస్య, సంతాన సమస్య, ఇంకా ఇతర ఎటువంటి గుప్త సమస్యలకైనా 100% 3 రోజుల్లో ఫోన్ ద్వారా పరిష్కారం చేయబడును. Guruji Kumaraswamy. Phone number 9985520079. అందరికీ నమస్కారం అండి. ఛానల్లోకి తిరిగి స్వాగతము. కర్కాటక రాశి జాతకులు మే మాసంలో 27వ తేదీ అనగా మంగళవారం తిథి అండి. ఒక స్త్రీ కోట్ల రూపాయలు తెస్తుంది, మీ ఆదాయ మార్గాలు పెంచుతుంది. ఆ స్త్రీ ధనంతో ఈ రోజున మీ ముందుకు రావడానికి కారణము మీ గ్రహస్థితి, వారి యొక్క గ్రహస్థితి. ఏం జరగబోతుంది తెలియాలి అంటే వీడియో పూర్తిగా చూడాల్సిందే. వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో సపోర్టుగా, ఎంతో ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాం. ఈ సమయంలో అదృష్టం వీరికి కలిసొస్తుందండి. సంపాదన పెరుగుతుంది. అదృష్ట జాతకులుగా మారబోతున్నారు. వృత్తి, ఆర్థిక విషయాల్లో కలిసొస్తుంది. ఏ పని చేసినా విజయలక్ష్మి వరిస్తుంది. అన్ని విధాల సమయం మంచి సమయము. వ్యక్తిగత, వృత్తిపరమైన వృద్ధి కలుగుతుంది. జీవితంలో ఆర్థికంగా మంచి ప్రాఫిట్స్ చూడబోతున్నారు. వృద్ధి సాధించేందుకు శుభ సమయంగా చెప్పుకోవచ్చు. వీరి కుటుంబంతో హ్యాపీగా జీవిస్తారు. వివాహం కాని వారికి చక్కటి పెళ్లి సంబంధం కుదరబోతుంది. పెళ్లితో పాటు అదృష్టం అప్పట్నుంచే స్టార్ట్ అవుతుంది. వ్యాపారంలో లాభము, మంచి వ్యాపారంలో పెట్టుబడి పెట్టేట్లుగా మిమ్మల్ని మీరు మార్చుకుంటారు. మీరు పెట్టే పెట్టుబడి, పెద్దల యొక్క సలహాలు కూడా తీసుకుని పెట్టే పెట్టుబడి మీకు చాలా ఉపయుక్తంగా ఉంటుంది. ఈ రోజున కోట్ల రూపాయలతో ఒక స్త్రీ మీ వద్దకు వస్తుందని చెప్పాం కదండి. మీ యొక్క జీవిత భాగస్వామి తన పుట్టింటి నుంచి రావాల్సిన ఆస్తితో పాటుగా వారి యొక్క తాతల కాలం నాటి ఆస్తి ఆమె పేరుపై ఉండడం వల్ల ఆమెకు సంబంధించిన ఆస్తి కోర్టులో ఉన్నట్లయితే గనక, అంటే కోర్టు కేసుల్లో నలిగిపోయిన ఆ ఆస్తి కూడా ఈ సమయంలో మీకు రాబోతుంది. మీరు ఆడవారు అయితే తప్పక మీకు వస్తుంది. లేదా మీరు మగవారు అయితే మీ భార్యకు సంబంధించిన ఆస్తి రాబోతుంది. కోట్ల రూపాయలను తీసుకుని రాబోతుంది. కష్టంలో ఉన్న మీకు వచ్చే ఆదనము కోట్ల రూపాయలతో సమానమని చెప్పడం మాత్రమే ఇక్కడ ఉద్దేశ్యమని గ్రహించండి. పుట్టింటి నుంచి ఎవరైతే తాత ముత్తాతల కాలం నాటి ఆస్తి తీసుకోవడం డబ్బే ప్రధానం అని ఏమీ కాదండి. అది హక్కు. వారి యొక్క హక్కుని వారు సంపాదించుకోవడం కూడా చాలా ఆనందాన్ని కలగజేసే అంశమని చెప్పుకోవాలి. మీ భార్య యొక్క అత్తింటి వారు ఇన్ని రకాలుగా తిరిగి తిరిగి ఇప్పటికీ విసిగి వేసారిపోయి ఇన్ని సంవత్సరాల తరువాత ఆ యొక్క సమస్య నుంచి బయటపడతారు. ఈ యొక్క కేసు ఈ సమయంలో ఒక కొలిక్కి రావడం లేదా మధ్యవర్తుల మధ్య సంధి కుదరడం కూడా కావచ్చు. ఇలా ఈ స్త్రీ రీత్యా మీకు ధనం కలగబోతుంది. అంతేకాకుండా మీ యొక్క కూతురు కూడానండి, వారు బాగా చదవడం వలన వారికి సంబంధించి ఎవరైనా దాతలు ముందుకు రావడం లేదా ఏదైనా స్వచ్ఛంద సంస్థ నుంచి ధనం ఇవ్వడం జరుగుతుంది. లేకపోతే వారి చదువుకు సంబంధించి స్పాన్సర్స్ దొరకడం కూడా కావచ్చు. అలాగే మీ యొక్క జీవిత భాగస్వామి తరపు నుంచి వారి యొక్క కెరియర్ సంబంధిత ఒక మంచి గుడ్ న్యూస్ ని కూడా వినబోతున్నారు. వేరొక ఆదాయ మార్గం ద్వారా వారు డబ్బును సంపాదించే అవకాశం కలిగింది అనే శుభవార్తను కూడా మీతో ఈ రోజున షేర్ చేసుకోవచ్చు. ఇలా ఈ రోజున మీకు చాలా రకాలుగా ఒక స్త్రీ మూర్తి వల్ల ధనం అనేది మీ చేతి వరకు రాబోతుంది. ధనాన్ని ఉపయోగించుకోవడం, కావలసినట్లుగా వాడుకోవడం, స్థిరాస్తుల రూపంలోకి మార్చుకోవడం అంతా మీ యొక్క ఆలోచనల మీదే ఆధారపడి ఉంటుంది. ఈ రాశి జాతకులు ఏ ఆస్తి అయినా ఏ ధనమైనా కూడా ఉపయోగించుకుంటారు. అది ఎలా అంటే గనక సద్వినియోగపరుచుకుంటారు. కాలక్షేపం చేయడం, ఖర్చులు పెట్టడం ఇలాంటివి వీరికి ఉండవండి. వీరికి ఉన్న ఉన్నత తత్వంతో కుటుంబాన్ని పైకి తెచ్చే ఆలోచనలే ఎక్కువగా చేస్తారు. గతంలో మొదలై నిలిచిపోయిన పెండింగ్ పనులన్నీ ఈ సమయంలో పూర్తి చేయబోతున్నారు. మీ సంబంధాలు మెరుగుపడతాయి. అందరితో అన్యోన్యంగా ఈ రోజు ఉంటారు. ఒక శుభ కార్యక్రమానికి హాజరయ్యే అవకాశం కూడా ఉంటుంది. అయితే ఈ రోజున కోపం విషయంలో జాగ్రత్త. అనవసరపు వాదనలకు ఎవ్వరితో దిగొద్దు. ప్రతికూలత అనుకూలంగా మార్చుకోవడానికి శివారాధన చేసుకోవడం, నిత్యం ఓం నమఃశివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని జపిస్తూ ఉండడం.